Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం పరిధిలోని ఆరూరు గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కోడితల నాగరాజు సేటు, మార్కెట్ డైరెక్టర్ మర్రి వెంకటేశం, మండల కార్మిక విభాగం అధ్యక్షులు ఓరగంటి స్వామి మీడియా సమావేశంలో మాట్లాడుతూ నిజమైన కార్యకర్త పార్టీలు మారరు.స్వార్థం కోసం పార్టీలు మారే వారిని పట్టించుకోవద్దని, తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయలేని సంక్షేమ పథకాలతోటి ప్రజలను మభ్యపెడుతూ పరిపాలిస్తోంది. తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంటు, రైతు బంధు, పెన్షన్లు, కళ్యాణ లక్ష్మి, రైతులకు కల్లాలు ఏర్పాటు చేసిన ఘనత కేసీఆర్ కే దక్కుతుందని, ఇప్పుడైనా తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థులకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని, క్యామ మల్లేశంకు అధిక ఓటు వేసి భువనగిరి ఎంపీ అభ్యర్థిగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని జిల్లా నాయకులు బండా నరేష్, ఆరూరి వార్డు మెంబరు అలాగే బత్తిని నాగేష్, యూత్ అధ్యక్షులు ఎలిమినేటి మచ్చిగిరి పాల్గొన్నారు.
గిరి నియోజకవర్గం వలిగొండ మండలం అరూరు గ్రామం నుంచి నేను గ్రామశాఖ అధ్యక్షుని కొడతాల నాగరాజు గారిని మా మన బీఆర్ఎస్ పార్టీలో మన కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. ఇంతవరకు కాంగ్రెస్ పార్టీలను అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. ఈ అరూరు గ్రామంలో మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటున్నాము. మేము అభివృద్ధి పనులు చేసినవి చాలా ఉన్నాయి. రేపు మన ఎంపీగా పోటీ చేస్తున్న క్యామ మల్లేష్ క్యామ మల్లేష్ గారికి మీ అందరూ కూడా ఓటేసి అధిక మెజార్టీతోటి గెలిపించాలని అరూరు గ్రామ ప్రజల్ని నేను కోరుకుంటున్నాను.
యాదాద్రి జిల్లా భువనగిరి నియోజకవర్గం వలిగొండ మండలం అరూరు గ్రామం నుంచి మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ మరియు వెంకటేశ్వర మాట్లాడుతున్నాం. మన తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రైతులని ముందు నడిపించి, రైతు అంటే దేశానికి వెన్నుముక, రైతే రాజు అని చెప్పి కేసీఆర్ గారు చూపించిండ్రు. అదే దృష్టిలో పెట్టుకొని రెండుసార్లు ప్రజలు కేసీఆర్ గారిని గెలిపించడం జరిగింది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి, రైతు బంధు, వృద్ధాప్య పింఛన్లు, మిషన్ భగీరథ, చెర్లు కుంటలు, గొలుసుకట్టు చెరువులు చేసి రైతుకు సస్యశ్యామలము, నీళ్లు పంటలకు సస్యశ్యామలము, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, దానికి తోడ్పడ రైతు బంధు కూడా రైతులకు పెట్టుబడికి సాయం కింద రైతు బంధు ఇచ్చి, ఆడపిల్లలున్న తల్లిదండ్రులకు కళ్యాణ లక్ష్మి ఇచ్చి, ప్రతిదానికి ఇంటికి పెద్ద కొడుకు లెక్క మన కేసీఆర్ గారు ముందుండి నడిపించారు. దానికి మనము ఇప్పుడు పార్లమెంటు ఎలక్షన్లలో క్యామ మల్లేశం గారు మన అన్న దళిత బడు బీసీ బిడ్డ, మనం బీసీ బిడ్డని గెలిపించుకోవాలని కేసీఆర్ గారి మాట మేరకు కేసీఆర్ గారు చేసిన సంక్షేమం పనులను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మనకు రెండు నెలలనే మీరు ఇప్పుడు పోయి మీ బ్యాంకులో రుణం కట్టుకోరి, ఇప్పుడు ఎమ్మటే రెండు లక్షల రూపాయలు తెచ్చుకోరి, రెండు లక్షల రూపాయలు తెచ్చుకుంటే ఎమ్మటే నేను ఎక్కిన తెల్లారి లేదు మర్నాడు నేను ఫైల్ మీద సంతకం పెడతా, మీకు రెండు లక్షల రూపాయలు మాఫీ అని చెప్పిండు. ఎన్నో చెప్పిండు, అన్ని పిట్టకథలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చి కనీసం రైతులను పట్టించుకునే పరిస్థితి లేదు. క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇస్తున్నాడు. ఇవాళ కరెంటు కోతలు, ఇవాళ పంటలు పంటలు చూస్తే ఏ బావి కింద చూసినా ఎండిపోయిన పరిస్థితి. అలాంటిది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయదు అని చెప్పి మన ఎంపీ అభ్యర్థిని క్యామ మల్లేష్ గారిని గెలిపించుకొని మనం పార్లమెంటుకు పంపిస్తే మన రైతులనే కాదు ప్రతి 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 గ్రామము ఆర్థికంగా డెవలప్ అవుతుంది. ముందుండి మన టీఆర్ఎస్ అధికార బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి మళ్ళీ పుంజుకుంటుందని చెప్పి మన కేసీఆర్ గారు ముందుండి ప్రజలందరినీ నడిపిస్తాడని చెప్పి నేను కోరుకుంటూ క్యామ మల్లేష్ గారిని గెలిపించాలని. జై తెలంగాణ,
జై తెలంగాణ.